ఈ సమ్మర్లో మనకి చాలా వేడి చేస్తుంది కదండి. బయట ఎక్కడైనా వెళ్ళొచ్చినప్పుడు చాలా అలసటగా ఉంటుంది కదా, నీరసంగా. అలాంటప్పుడు అప్పటికప్పుడే అలసట పోవాలి అన్నట్లయితే ఇలా పుచ్చకాయ జ్యూస్ తాగండి, అప్పటికప్పుడే ఫ్రెష్ అయిపోతారండి మీరు. మామూలుగా మనము పుచ్చకాయ జ్యూస్ చేసుకొని తాగుతాం కదండి, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. షాప్లో తెచ్చుకున్న జ్యూస్ లాగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మనం పుచ్చకాయ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గింజలతో సహా వేసుకోవాలండి. ఇందులో వాటర్ అంతా ఏం పోయకుండా మనము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. మనం గింజలతో కూడా మిక్సీ చేసుకున్నాం కాబట్టి కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. మనం గింజలతో కూడా మిక్సీ పట్టుకోవాలండి. గింజల్లో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. కానీ మనం గింజలు అయితే తినలేం కదా, కాబట్టి ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, మొత్తం జ్యూస్ అంతా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పడేద్దామండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనము ఫిల్టర్ చేసుకున్నాం కదా పుచ్చకాయ జ్యూస్ని ఇందులో పోసుకోవాలి. అలాగే ఇందులో చక్కెర నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలండి. మీరు కావాలంటే తేనె కూడా వేసుకోవచ్చండి. మీకు చక్కెర ఇష్టం లేకపోతే తేనె కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్ పెరుగండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోకండి, బాగా ఫ్రెష్గా తీయగుండే పెరుగు వేసుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. బాగా నురగొచ్చేంతవరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా నురగొచ్చేంతవరకు మిక్సీ పట్టేసుకోవాలండి. మనం వేసిన పెరుగు కూడా చక్కగా బాగా గ్రైండ్ అవ్వాలండి పెరుగంతా కూడా. ఇప్పుడు గ్లాసులోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఐస్ ముక్కలు వేస్తున్నానండి. మామూలుగా మనము పుచ్చకాయ అనగానే ఇలా కలర్ ఉండే పార్ట్ తీసుకొని మనం జ్యూస్ చేస్తాం కదండి. మిగతా పార్ట్ అంతా కింద పడేస్తాం కదా, వైట్గా ఉంటుంది కదండి. ఆ పార్ట్ అంతా పడేయకుండా మనం దాంతో కూడా జ్యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఇదివరకే వీడియో చేసి అప్లోడ్ చేశానండి, దాని లింక్ కూడా ఇస్తానండి. ఆ జ్యూస్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చిన్న పీసులుగా పుచ్చకాయ కట్ చేసుకుని ఇలా గ్లాస్కి డెకరేట్ చేస్తే చాలా బాగుంటుంది చూడడానికి. పిల్లలకి మీరు కూడా ఒకసారి ఇలాగే ఈ సమ్మర్లో ఈ జ్యూస్ చేసి ఇవ్వండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.